ఓం శుక్లాం వరధరం విష్ణుం శివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొకసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 9వ అధ్యాయం ప్రారంభం చేసి మహావిశేషణంతో కూడుకునేటటువంటి ఘట్టాలు చెప్పుకుంటున్నాం. ఆ ఘట్టాలలో దుర్వాస మహర్షి తాలూకా శాపం వలన ముల్లోకాలను ఉండేటటువంటి లక్ష్మి నశించిపోయిందని, లక్ష్మి లేని చోట సత్వగుణం ఉండదని, ఆ కారణం చేత దైత్యులు, దైతేయులు, దానవులు, రాక్షసులు వీళ్ళందరూ కూడా దేవతల వద్దకు వచ్చి చక్కగా యుద్ధం చేసి వారి తాలూకా రాజ్యలక్ష్మిని అపహరించారని, ఇది అంతా చూసిన తర్వాత బ్రహ్మదేవులు వారు, అలాగే బృహస్పతుల వారు, మిగతా దేవతాగణాలందరూ కూడా పాలసముద్రంలో ఉండేటటువంటి శ్రీమన్నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళి అనేక రకములైనటువంటి స్తోత్రాలు చేస్తూ, స్వామి, మాలో ఉండేటటువంటి శక్తి మొత్తం క్షీణించింది, కావున నువ్వు మా శక్తిని మళ్ళా పునరుద్దీపితం చెయ్యాలి. అలాగే ఓ తేజోనిధి, నీ స్వీయ శక్తితో మా తేజస్సులను వృద్ధి పొందించు అన్నంత ఘట్టం వరకు మనం చెప్పుకున్నాం. దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని అడిగారు, మా దగ్గర ఉండేటటువంటి శక్తులన్నీ కూడా వడ్డీ దేవతల్ని రాక్షసులతో పోరాడి ఓటమి పాలై నిన్ను శరణుజొచ్చాము, అంచేత నీ పాద పద్మాలే మాకు సదా ఆశ్రయము, కావున మమ్మల్ని ఉద్ధరించు అని దేవతలందరూ కూడా శ్రీమన్నారాయణమూర్తి పాదాలు పట్టుకోగా శ్రీమన్నారాయణమూర్తి చెప్పినటువంటి ఒక శ్లోకం, ఏవం సంస్తూయమానాస్తు ప్రణతై అమరైర్హరి ప్రసన్న దృష్టిర్భగవాన్ నిదమహ స విశ్వకృతు అన్నటువంటి శ్లోకం దగ్గర కింద ఘట్టంలో ఆపుకున్నాం. ఈ విధంగా దేవతలందరూ కూడా వినమ్రులై స్తోత్రం చేయగా విశ్వకర్త శ్రీమన్నారాయణమూర్తి అయినటువంటి భగవంతుడు అనుగ్రహ దృష్టితో ఇలా పలికారు అన్న ఘట్టం దగ్గర కింద వీడియోలో ఆపుకున్నాం. ఇక్కడ నుంచి వచ్చినటువంటి ఘట్టం నారాయణమూర్తి శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడినటువంటి పలుకులు చాలా చక్కనైనటువంటి, ఎవరి కర్తవ్యతానిష్ట, ఎవరి కర్తవ్యం వారు ఎలా నిర్వహించగలరు అనేటటువంటి ఘట్టాలు ఇక్కడ నుంచి వస్తాయి. అవి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నారాయణుడు పాలసముద్రంలో అలవైకుంఠపురములో ఆమూల సౌధంబుదాపల అనేటటువంటి శ్లోకంలో అక్కడెక్కడో పాలసముద్రంలో విష్ణులోకంలో ఏదో ఒక మూర మందార వృక్ష సమీపమందు ఉన్నారు అనేటటువంటి శ్లోకాలు కాకుండా వేద వాంగ్మయంలోనే మంత్రపుష్పం అనే ఘట్టంలో ఒక చక్కనైనటువంటి మంత్రం నీవార శోకవత్తన్వి పీతాభా స్వచ్ఛనూపమ తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థిత అన్నటువంటి అద్భుతమైనటువంటి మంత్రం. మన హృదయస్థానంలోనే పరమాత్ముడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు, అలాగే పరమేశ్వరుడు, సర్వ సృష్టి జగత్కర్త శ్రీమన్నారాయణుడు శిఖాయాం అగ్నిజ్వాల మీదకి వెళ్తే ఆ మీదన శిఖ ఎలా ఉంటుందో ఆ శిఖ రూపంలోనే మన హృదయస్థానంలోనే పరమాత్మ నివసించి ఉన్నాడు. ప్రతి ఒక్క ప్రాణికోటిలోని ఆ శిఖ రూపంలో వెలుగుతున్న జ్యోతే ఆ పరమాత్మ అనేటటువంటిది మంత్రపుష్పంలో ఉన్నది. అది తెలుసుకున్నటువంటి మానవుడు పరమాత్మని రక్షించుకోవాలి అని సర్వకాల సర్వావస్థల యందు సన్మార్గాన్ని ఎంచుకోవడమే ఉత్తమోత్తమమైనటువంటి మానవ ధర్మమని మనకి పురాణాది ఇతిహాసాది వేద వాంగ్మయాది సమస్త ధర్మము సూచించింది. అంచేత మనం అందరం కూడా భగవంతుడి తాలూకా పాద పద్మములు పట్టుకోవాలి అంటే పరమేశ్వరుడు ఎక్కడో కైలాసంలో ఉన్నాడని, బ్రహ్మలోకంలో ఉన్నాడని, విష్ణులోకంలో ఉన్నాడని, ఆయన్ని అంత దూరంలో ఉన్నాడు కాబట్టి అంత దూరం మనం ఎందుకు వెళ్ళడం అనేటటువంటి ఆలోచన పెట్టుకోకుండా చక్కగా భగవంతుడు చెప్పినటువంటి నిర్దేశం ఏమిటి, ధర్మ అర్థ కామ్య మోక్షములు అనేటటువంటి పురుషార్థములు ధర్మబద్ధంగా ఆచరించండి, అంత్యమందు నా సాయుధ్యాన్ని పొందండి అని విష్ణుమూర్తి వారు చెబుతున్నారు కదా. ఆ సాయుధ్యం మనలో ఉండేటటువంటి జ్యోతి ఆ పరమేశ్వరుడిలో ఐక్యం అవ్వాలి.
ఆ పరమేశ్వరుడి తాలూకా శక్తి స్వరూపమే మనలో ఉండేటటువంటి ఆ జ్యోతి రూపంలో ఉన్న ఆత్మ. అది ఎక్కడ ఉన్నది? మన హృదయస్థానము అంటారు. నీవారసూకవత్తండ్రి పీతాభాస్వత్యనూపమ తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థిత. పరమాత్ముడైనటువంటి శ్రీమన్నారాయణుడు వ్యవస్థీకృతంగా అక్కడ నిలబడ్డాడు హృదయస్థానంలో. ఆ హృదయస్థానంలో ఉండేటటువంటి పరమేశ్వరుని ఆరాధించండి అని మనకి ఇతిహాసాది పురాణాది సమస్త వేద వాంగ్మయము కూడా సూచిస్తున్నది. అలాగే ఇక్కడ ఆ పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి దేవతల్ని ఉద్దేశించి ఇలా పలుకుతున్నారు. ఏమిటయ్యా అంటే, తేజసో భవతాం దేవాః కరిష్యామ్యపు బ్రహ్మయటౌ కరిష్యామ్యప బ్రహ్మణం వదామ్యహం యత్ క్రియతాం భవద్భిస్తదిదం సురాహ. పరమాత్మ శ్రీమన్నారాయణుడు ఇలా పలుకుతూ, ఓ దేవతలారా, మీ తేజస్సులను నేను అభివృద్ధి పొందింపజేస్తాను. ఓ సురులారా, మీ చేత చేయబడవలసింది ఏదైతే ఉన్నదో దానిని మీకు చెబుతాను, శ్రద్ధగా జాగ్రత్తగా విని దాన్ని ఆచరించండి అని పరమాత్మ చెబుతున్నారు. ఇక్కడ జాగ్రత్తగా మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటయ్యా అంటే, పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తిని ప్రాధేయపడినటువంటి వారందరూ కూడా, వారందరికీ కూడా శ్రీమన్నారాయణమూర్తి చెప్పిన విషయం ఏమిటయ్యా? మీ తేజస్సులను అభివృద్ధి పొందింపజేస్తాను. ఆ పదం జాగ్రత్తగా పట్టుకోండి. ఎందుకంటే తేజస్సో భవతాం దేవాః వదామ్యహం యత్ క్రియతాం, ఆ రెండు పదాలు మనం ఆ శ్లోకంలో జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే విషయం అర్థమవుతుంది మనకి. ఏమిటయ్యా అంటే, మీ తేజస్సులని నేను అభివృద్ధి పొందింపజేస్తాను అన్నారు. అభివృద్ధి చేయిస్తాను, చేస్తాను అనలేదు. అభివృద్ధి పొందింపజేస్తాను. ఎలాగా ఆయన పొందింపజేస్తారు? మీరు చేయవలసినటువంటి క్రియ ఒకటి ఉన్నది, ఆ క్రియ మీరు చెయ్యండి, మీ తేజస్సు అభివృద్ధి పొందుతుంది అన్నది. చాలా జాగ్రత్తగా, గహనంగా, గంభీరంగా పట్టుకోవలసిన విషయం ఇది. చాలా వివరాల్లో చాలా వీటిల్లోని మనం వెళ్ళినట్లయితే పరమేశ్వరుడికి చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసినట్లయితే స్వామివారు అష్టైశ్వర్యాలు ప్రసాదించేస్తారు. ఆ పూజ తర్వాత మనం యథోచితంగా కలి ప్రభావానికి లోని సమస్త పాపకార్యాలు చేస్తూ ఉంటాం. ఆ పూజా ఫలితమే మాకు దక్కాలి, కలి ప్రభావంతో మేము చేసినటువంటి పాప ఫలితం మాకు దక్కకుండా ఉండుగాక అనేటటువంటిది ఎక్కడా ఏ శాస్త్రంలోనే లేదు. పరాత్పరుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి చెప్పిన విషయం, మీ తేజస్సులను అభివృద్ధి పొందింపజేస్తాను మీ చేతనే, మీరు చేయవలసినటువంటి సత్కార్యం ఒకటి ఉన్నది అని శ్రీమన్నారాయణమూర్తి దేవతలందరినీ కూడా ఉద్దేశించి పలికారు. ఏమిటా కార్యం అన్నది 3 శ్లోకాలలో పరాశరుడు వారు చెప్పారు అద్భుతంగా. ఆ కార్యం ఎలా చెయ్యాలన్నది కూడా పరాశరుడు వారు చెప్పారు 3 శ్లోకాలలో అద్భుతమైన వివరణ, దాన్ని జాగ్రత్తగా అవతరించండి.
ఆనీయ సహిత దైత్యై క్షీరాబ్ధౌ సకలౌషధీః మంధానం మందరం కృత్వా నేత్రం కృత్వా తు వాసుకిం మధ్యతాం అమృతం దేవాః సహాయ మయ్యవస్థితే సమపూర్వం చ దైతేయ స్తత్ర సహాయకర్మణి సామాన్య ఫలభోక్తారో యూయం వాచ్యా భవిష్యథ మధ్యమానే చ తత్రాబ్ధౌ యతు సముత్పద్యతే అమృతం. ఈ మూడు శ్లోకాలలో పరాశరుల వారి చేత విష్ణుమూర్తి పలికించినటువంటి పదాలు చాలా అద్భుతమైనటువంటి పదాలు. దేవతలందరినీ ఉద్దేశించి ఆ పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఇలా పలుకుతూ, ఓ దేవతలారా, దితి సంతానంతో కూడుకొని, దితి సంతానం ఎవరు? దైత్యులు. ఆ వారందరితో కూడా కూడుకొని సమస్తములైనటువంటి ఓషధులని తెచ్చి పాలసముద్రంలో వేసి మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకుని ఆ కవ్వానికి త్రాడుగా కట్టి అమృతం కోసం మధించండి. దేవతలారా, నేను మీకు సహాయంగా ఉంటాను. దైత్యులతో సమానపూర్వంగా సామరస్యపూర్వంగా వ్యవహరించండి. వారి సహాయం కావలసి ఉందని చెప్పండి. దీని ఫలం ఏదైతే ఉందో దానిని సమానంగా అనుభవిద్దామని చెప్పండి. అలా క్షీరాంబోధిని మధిస్తే అమృతం ఉద్భవిస్తుంది అని ఇక్కడ శ్రీమన్నారాయణమూర్తి దేవతలందరితో కూడా పలికారు. పలకగానే ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటయ్యా అంటే, ఇంతకు ముందు ఘట్టాలలో వరాహ అవతారం వచ్చిందని, వరాహమూర్తి ఉద్భవించారని, ఆ వరాహమూర్తి తర్వాత కొన్ని అవతారాలు, మిగతా అవతారాలన్నీ కూడా ఉద్భవించాయని ఈ పురాణాల్లో చెప్పారే తప్పిస్తే అది ఎలా ఉద్భవించింది, ఉద్భవించడానికి ముందు, ఉద్భవించిన తర్వాత దేవతలు మిగతా ఋషులు వీళ్ళందరూ ఎలా స్తుతించారని చెప్పారు తప్పిస్తే ఉద్భవించినటువంటి మూర్తి తాలూకా శక్తి సామర్థ్యాల గురించి ఎక్కడా కూడా ఈ పురాణాలలో చెప్పలేదు. అందుకే వ్యాసుల వారు అష్టాదశ పురాణాలు రచించిన అద్భుతమైనటువంటి వేద వాంగ్మయాన్ని విభజించి 4 వేదాలుగా మనకు అందించిన భగవద్గీతని గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతతో సైతంగా ఆయన గణపతి ద్వారా రచించిన ఆయనకి ఎక్కడో ఒక వెలితి కనిపించింది. ఏమిటా వెలితి? ఎంత చేసినా ఎన్ని విధాలుగా మానవులకి ఈ వేదం గురించి, భగవంతుడి గురించి తెలుపుడు చేద్దామని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక వెలితి అన్నది కనిపిస్తున్నది, సంతృప్తి లేకుండా ఉన్నది ఆయనకి. అప్పుడు నారద మహర్షి కనిపించి, ఇంత చేసిన నీవు భగవంతుడి గురించి సంపూర్ణమైనటువంటి వివరం ఎక్కడా ఇవ్వలేదు అని చెప్పిన తర్వాత వ్యాసుల వారు, వేదవ్యాసుల వారు, ఆయనే విష్ణుమూర్తి కదా, వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే అనేటటువంటి శ్లోకం ఆధారంగా ఆయనే విష్ణుమూర్తి కదా, ఆయన భాగవతాన్ని రచించాడు. వ్యాస భాగవతం అంటారు. ఆ వ్యాస భాగవతంలోనే సమస్తములైనటువంటి దేవతామూర్తుల తాలూకా ఆవిర్భావం దగ్గర నుంచి, ఆ మూర్తి ఎలా ఉన్నదన్న అన్నదాని దగ్గర నుంచి, ఆ మూర్తి తాలూకా శక్తివంతం ఏమిటన్న దాని దగ్గర నుంచి అంతా కూడా పుట్టినటువంటిది భాగవతంలో. ఇక్కడ అమృత మథనం చేస్తే క్షీరసాగర మథనాన్ని చేయండి, అమృతం పుడుతుంది అన్నారు. ఆ అమృతం పుట్టేను కానీ అమృతం ఎలా ఉద్భవిస్తుంది అన్నది కానీ ఇంచుమించుగా కొద్దిగానే వివరణ ఇచ్చారు ఈ విష్ణు మహాపురాణంలో. అంచేత దేవతలందరూ కూడా అంచేతనే ఆ కారణం చేతనే వేదవ్యాసుల వారు భాగవతంలో అద్భుతమైనటువంటి వివరణ అన్నింటి కోసం ఇచ్చుకుంటూ భగవంతుడు చేసినటువంటి ప్రతి ఒక్క క్రియ గురించి చెబుతూ దానిని ఆంధ్రీకరించినటువంటి పోతనామాత్యుల వారు పోతన భాగవతంలో ఇంకా అద్భుతంగా ఇచ్చారు. మనం పోతన భాగవతం చెప్పుకునేటప్పుడు ఆ వివరాలు కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ దేవతలందరికీ కూడా ఆ విష్ణుమూర్తి చెప్పినటువంటిది రాక్షసులతోని, దైత్యులతోని, దానవులతోని, వీరందరితోని కూడా వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళి మీరు క్షీరసాగరాన్ని మధించండి, అందులోంచి అమృతం ఉద్భవిస్తుంది అని చెప్పారు ఆ విష్ణుమూర్తి వారు. తత్పానాద్ బలినో యూయం అమరాశ్చ భవిష్యథ తథా చాహం కరిష్యామి యథా త్రిదశ విద్విషః న ప్రాప్స్యనం అమృతం దేవాః కేవలం క్లేశభాగినః అని మహావిష్ణువులు వారు చెప్పినటువంటి శ్లోకం. ఇక్కడ ఏంటయ్యా అంటే దేవతలు దానవులు మీ అందరూ కూడా కలిసి అమృత క్షీరసాగరాన్ని మధించండి, అందులోంచి పుట్టినటువంటి అమృతం నేను మీకు ఇస్తాను, మీరు మృత్యువుని జయించిన వారు అవుతారు, మృత్యుబాధ లేకుండా ఉంటారు, దైత్యులకి దానవులకి రాక్షసులకి దాన్ని అందకుండా చేస్తాను, దాని వలన వారు అందరూ కూడా శక్తిహీనులవుతారు, అలాగే క్లేశానికి బాధలకి గురవుతారు అని ఇక్కడ విష్ణుమూర్తి చెబుతున్నారు. ఇక్కడ మనం చాలా తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, రాక్షసులైనా దేవతలైనా అందరూ కూడా పరమాత్మ సృష్టిలోంచి ఉద్భవించారు కదా. ఇక్కడ పరమాత్మకి ఎందుకు రెండు రకాలైనటువంటి మార్పులు దృష్టిలో గోచరించాయి? దేవతలకి అమృతాన్ని పంచడం ఎందుకు? రాక్షసుల్ని విడిచిపెట్టడం ఎందుకు? ఆ రాక్షసులని, దైత్యులని, దానవులని వీళ్ళందరినీ కూడా వేరుగా చూడడం ఎందుకు అనేటటువంటి సర్వసామాన్యమైనటువంటి అనుమానం మనకు వస్తుంది. ఆ అనుమానాన్ని నివృత్తి చేసే విధంగా వచ్చేటటువంటి ఘట్టాల్లో అద్భుతమైనటువంటి శ్లోకాలు ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేసి ఈ విష్ణు పురాణాన్ని మన జీవితానికి అన్వయం చేసుకుందాం. అలాగే చక్కగా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి ఉగాది మార్చిలో మనం మొదలుపెట్టాం. ఈ యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ మందే ఉన్నారు. ఇంకా ఇంకా ఎక్కువ మంది రావాలి. ఎక్కువ మంది వచ్చినట్లయితే అద్భుతమైనటువంటి శ్లోకాలు, అద్భుతమైనటువంటి పురాణాలను మనం తెలుసుకుంటున్నాం. కనుక ఎంత ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తే అంత చక్కనైనటువంటి పురాణాలను మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడికి కొంతమందికి అనుమానం, చక్కనైన పురాణాలు ఏంటి బాబు, పనికిమాలిన పురాణాలు ఉంటాయా అంటే అది కాదు ఇక్కడ నా ఉద్దేశం. పురాణము అన్నది చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక ఘట్టాన్ని తీసుకొని అందులో ముఖ్యమైనటువంటి శ్లోకాలను మాత్రమే స్పృశిస్తూ మిగతా ఘట్టాలన్నింటినీ కూడా వచన కావ్యంలో చెప్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క శ్లోకము, ప్రతి ఒక్క పదము, దాని తాలూకా అర్థము తెలుసుకొని జీవితానికి అన్వయం చేసుకోవాలి అనేటటువంటిదే నా భావన. అంచేత అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఎందుకంటే సర్వార్థదం శృణ్వతాం, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సమస్త కామ్యములు నెరవేరు తీరతాయి సుమా అని పరాశరులు వారు చెప్పారు. కనుక అందరూ కూడా ఈ పురాణాన్ని వినండి, తరించండి. హరి ఓం, స్వస్తి.